సో సెకండరీ ఆర్థరైటిస్ అన్నది మోస్ట్ కామన్, ఎక్కువగా అది ఏజ్ పెరిగిన వాళ్ళలో ఉంటుంది. సెకండ్ జెనెటిక్ రీజన్ ఒకటి ఉంటుంది. సో థర్డ్ థింగ్ ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉన్న వాళ్ళలో కూడా ఎక్కువగా ఆస్టియో ఆర్థరైటిస్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఆస్టియో ఆర్థరైటిస్ అన్నది ఎప్పుడైనా సరే 4 గ్రేడ్స్లో డివైడ్ చేస్తాము. అందులో గ్రేడ్ 1, 2 మైల్డ్, మోడరేట్ అంటాము. సో ఆ రెండింటికి సిమ్టమ్స్ తక్కువ ఉంటాయి, ప్లస్ ఎక్స్రే రేడియలాజికల్ findings కూడా మినిమల్గా ఉంటాయి సార్. సో ఈ 2 గ్రేడ్స్ వాళ్ళకి మెడిసిన్ మేనేజ్మెంట్ చేసి, ఫిజియోథెరపీ చేసి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఏ పేషెంట్కి మనం టీకేఆర్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఎలాంటి కండిషన్లో చేయాల్సి ఉంటుంది?
ఉండదు. జనరల్గా ఎప్పుడైతే జనాలు స్టేజ్ 1 అండ్ 2 నెగ్లెక్ట్ చేసి స్టేజ్ 3కి 4కి వెళ్ళిపోతే, 3 అండ్ 4 అంటే ఏంటంటే సివియర్ అండ్ అడ్వాన్స్డ్ అనమాట. సో అంటే కంప్లీట్గా కార్టిలేజ్ లేదు, బోన్ ఆన్ బోన్ వచ్చేసిందని అర్థం. సో కార్టిలేజ్ అన్నది ఓన్లీ పుట్టుకతో ఒక్కసారే ఫామ్ అవుతుంది మనకి. సో దానికి సెల్ఫ్ రిపేరింగ్ మెకానిజం లేదు. సో ఖచ్చితంగా కార్టిలేజ్ లేనప్పుడు మనం టీకేఆర్ చేసుకోవాల్సిందే.
ఓకే
వీళ్ళకి మెడిసిన్స్ ద్వారా చాలా తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, ప్లస్ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ కూడా ఉండదు వాళ్ళకి.
మేడం.
సో టీకేఆర్ అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్ చేసుకోమని అడ్వైస్ చేసిన పేషెంట్స్ మనని మోస్ట్ కామన్ క్వశ్చన్స్ అడుగుతుంటారు సార్. అందులో ఫస్ట్ థింగ్ ఏంటంటే టీకేఆర్ చేసిన తర్వాత ఎన్ని రోజులు బెడ్ రెస్ట్ ఉండాలని అడుగుతుంటారు అనమాట. సో టీకేఆర్ చేసేదే ఎర్లీ మొబిలైజేషన్ కోసం, నడిపించడానికి పేషెంట్ని ఫ్రీగా, పెయిన్ ఫ్రీగా. సో సర్జరీ అయిన వెంటనే వితిన్ 48 అవర్సే మనం పేషెంట్ని ఫస్ట్ నిల్చోపెడతాం, తర్వాత అసిస్టెడ్ వాకింగ్, నార్మల్ వాకింగ్ చేయించవచ్చు.